నందమూరి బాలకృష్ణ హిట్ మీద హిట్ కొడుతున్న సంగతి మనందరికీ తెలుస్తుంది. అయితే ఈ 4 సినిమాల హిట్ వెనుక ఒక అజ్ఞాత వ్యక్తి హస్తం ఉన్న సంగతి మనం ఇక్కడ చూడవచ్చు. ఆమె ఎవరో కాదు, నందమూరి బాలకృష్ణ చిన్న కుమార్తె అయినటువంటి తేజస్విని. తేజస్విని చాలా అంటే చాలా ఒక యాక్టివ్ పర్సన్ అని చెప్పవచ్చు. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ ఇమేజ్ను ఆమె బిల్డ్ చేసిన తీరు ఏదైతే ఉందో అది నభూతో నభవిష్యత్ అని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో మనం చూసాం బాలకృష్ణ సినిమాల విషయం, ఆయన పర్ఫార్మెన్స్ విషయంలో 100కు 100 మార్కులు పడుతున్నప్పటికీ మాత్రం స్టోరీ ఎంపిక చేసుకునే విషయంలో మాత్రం ఫెయిల్ అవుతున్న సంగతి మనకు తెలిసిందే. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ కొన్నిసార్లు సరైన జడ్జిమెంట్ చేయలేకపోవడంతో కొత్త ఏజ్ వ్యూవర్స్ ఎలాంటి సినిమాలను చూడగలుగుతున్నారు అన్న సంగతి ఆయన జడ్జి చేయలేకపోవడంతో కొంతమంది దర్శకులు, ప్రొడ్యూసర్లు చెప్పుడు మాటలు విని నందమూరి బాలకృష్ణ చూసుకోకుండా వాళ్ళకి డేట్స్ ఇవ్వడం వల్ల కొన్ని ఫ్లాప్స్ అయితే ఎదుర్కొన్న సంగతి మనం ఇక్కడ చూడొచ్చు. అయితే ఇక్కడ మాత్రం మనం ఇక్కడ చూడొచ్చు, నందమూరి బాలకృష్ణ గారి చిన్న కుమార్తె అయినటువంటి తేజస్విని ఎంట్రీ ఇచ్చిన తర్వాత వరుసపెట్టి బాలకృష్ణ 4 హిట్లు కొట్టారు. అదే విధంగా అన్స్టాపబుల్ షో ద్వారా అయితే ఆయన ఇండియాలోనే నెంబర్ 1 టాక్ షో హోస్ట్గా అయితే ఆయన నిలవడం జరిగినట్టు మనం ఇక్కడ చూడవచ్చు. అయితే ఈ మధ్య ఆవిడ మాట్లాడుతూ తేజస్విని ఒక కామెంట్ అయితే చేసినట్టు చూడవచ్చు. మా నాన్నగారి గ్రాఫ్ పడకుండా తాను అహర్నిశలు కృషి చేస్తానని, తమ యుఎస్బి నందమూరి బాలకృష్ణ అని ఆయన ఇమేజ్ని ఏమాత్రం కూడా డ్రాప్ చేయకుండా తాము శాయశక్తుల ప్రయత్నం చేస్తామని అయితే ఆమె చెప్పుకొచ్చిన సంగతి ఇక్కడ చూడవచ్చు.